నమస్తే అండి, welcome to my channel Anusha Vakati village vlogs. అమ్మ వాళ్ళు దేవుడికి పెట్టుకుంటుంటే మేము ఊరికి వెళ్ళామండి. ఇది అమ్మ వాళ్ళ తోటలో అంటే చేలో పెట్టుకున్నామండి. అక్కడ తీసిన vlog. నేను ఉదయాన్నే లేచి స్నానాలు అవి చేసి పిల్లల్ని రెడీ చేసి వెళ్ళేసరికి 9 అయిపోయింది. అప్పటికే అమ్మ నాన్న ఆ తోటలోకి వచ్చి అదంతా చుమ్మి నీళ్ళు అవి చల్లి ఆ చెట్టుకి బొట్లు అవి అర్చిస్తున్నారండి. ఆ టయానికి వెళ్ళాను. ఇంకా అమ్మ పనులు చేస్తుంటే నేను పొంగలి చేస్తున్నాను. ఇంకా నాన్న కోడికి బొట్లు అవి పెడుతున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తున్నామండి. ఇక్కడ మా నాన్న కోడి స్టోరీ చెప్తున్నాడు. ఆ కోడిని నెల్లూరు నుంచి కొనుక్కొని తెస్తుంటేనంట దారిలో ఆటోలోంచి దూకేసిందంట. ఇంకా దాన్ని పట్టుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చిందని చెప్తున్నాడు. పొంగలన్నం అయిపోయిందండి. ఇంకా నేను తెచ్చి నైవేద్యాలు వేస్తున్నాను. ఇంకా కోడిని కోసేస్తాము, అయిపోద్ది. మామూలుగా అయితే మేము చిన్నపిల్లలప్పుడు అందరూ కలిసి చేసేదండి. అంటే అందరూ ఒక రోజు అనుకునేది. అప్పుడు వచ్చి అందరూ పెట్టేదండి. అంటే ఇప్పుడు బియ్యం అందరూ తెచ్చారనుకో, ఒక పెద్ద దబ్బర పెట్టి పొంగల్ వండేసేదండి. తర్వాత నైవేద్యాలు వేసి అందరూ కోళ్ళు కోసి అక్కడే పొలంలోనే వండుకొని అక్కడే తినేసి సాయంత్రం దాకా ఉండేదండి. మేము పిల్లలం కదా, సాపలు ఎత్తుకుపోయేది. ఆ సాపలు వేసుకొని కూర్చునేది, ఆ తోటల్లో తిరిగేది. ఇంకా ఫైనల్గా వచ్చి తిని ఇంటికి వచ్చేదండి. అప్పట్లో బాగుండేది. కానీ ఇప్పుడు అలా ఎవరికి కుదరటం లేదు. ఎవరికి కుదిరినప్పుడు వాళ్ళు పెట్టుకుంటున్నారు. ఈరోజు అమ్మ నాన్న వాళ్ళు పెడుతుంటే మేము అమ్మమ్మ వాళ్ళు వచ్చాము. అక్క వాళ్ళు రాలేదు. అక్క వాళ్ళకి ఏదో పని ఉండి రాలేదండి.
వాడు నిద్రకు వచ్చినట్టున్నాడు అమ్మమ్మ.
నిద్రకే అందుకని నిద్రపిస్తా ఉండా.
నువ్వు కొట్టు, అమ్మని కొట్టు ముందు.
లే పక్కకి. కొట్టు తాత, చాలా ఉన్నాయా?
భలే ఓడివా.
అన్ని కాయలు ఉంటే కూడా టెంకాయ కొట్టలేదు నువ్వు.
తాత, టెంకాయ కొట్టు, వద్దు, తీసుకో. అన్ని కాయలు ఉన్నాయి.
మున్ను, దో మున్ను.
ముంతాతకైతే పెట్టేశామండి. ఇలా చేసాము. పచ్చని పొలాల్లో ఇలా దేవుడికి పెట్టుకుంటుంటే చాలా బాగుంటుంది కదండి. మనసు ప్రశాంతంగా ఉంటుంది, అందులో ఆహ్లాదకరంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టము. మామూలుగా అయితే ఇలాగే దేవుడికి పెట్టుకొని అక్కడే భోజనం చేసేసి వస్తే బాగుంటుంది, కానీ కుదరదు. ఇంకా ప్రసాదాలు తింటున్నామండి. ఫస్ట్ ఒక నలుగురికి పెట్టాము. అంటే పక్క పొలంలో పనిచేస్తున్నారు, వాళ్ళకి పెట్టి మేము కూడా ప్రసాదాలు తినేసి ఇంకా ఇంటికి బయలుదేరాలి.
పొంగలన్నా వేసుకుందాంలేమ్మా, కానీ ఇదో ఇక్కడ ఉంది పొంగల్, దా ఎద్దు.
దాంట్లో వేసుకోండి మీరు. ఇగోండి పొంగలి.
వాళ్ళకి.
ఇది చాలు నాకు.
మున్ను లాగేస్తాడు. ఇదో చూస్తా, అదిగో, అదిగో. భలే ఉంది నీ బుట్ట. ఎవరు పెట్టారా? ఎవరు? అమ్మమ్మ.
ఇక్కడ ముంతాత దగ్గర ముగ్గేస్తున్నాం కదా, ఆ ముగ్గు నేనే వేసాను. సింపుల్గా వేసాను, కానీ బాగుంది కదా. ఈ లోపల కోసారు కదండి కోడి, అది అక్కడే బొచ్చు అవన్నీ తీస్తున్నారు మా వారు మా నాన్న కలిసి. ఇంకా అది అక్కడే క్లీన్ చేసుకొని ఇంక ఇంటికి వచ్చి ఇంటి దగ్గర వంటలు అవి చేసుకొని తిన్నామండి. అంటే పొలంలో కుదరదని ఇంక ఇంటికాడే వండుకున్నాము. మామూలుగా అయితే ఇంతకుముందు సాంబారు, రసం అలాంటివి చేసి టిఫిన్లు పోసుకొని తోటలోకి ఎత్తుకుపోయేది. ఆడికి వెళ్ళిన తర్వాత కోడిని కోసిన తర్వాత చికెను, రైసు, వడ అలాంటివి ఆడ చేసేది పొలంలో. ఇంకా అక్కడే తినేసి వచ్చేది. కానీ ఇంకా ఈ పిల్లల్ని పెట్టుకొని ఇంకా ఎండ కదా, ఇంక ఇక్కడ ఉండలేమని ఇంటికి వచ్చి ఇంటి దగ్గర వంట చేస్తున్నామండి.
ఇది సొంటి అన్నం, సొంటి కూడు బాగుంటుంది.
మా అమ్మ ఉగాదికి, అలాగే ముంతాతకి పెట్టుకునేటప్పుడు, పోలేరమ్మకి పెట్టేటప్పుడు, అలాంటప్పుడు ఇలా సొంటన్నం చేస్తుంది. చికెన్ వేసుకొని సొంటి కూడు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టము. అమ్మమ్మ వడలు చేస్తుంది. ఎప్పుడన్నా మా ఇంట్లో కార్యాలప్పుడు మా అమ్మమ్మేనండి వడలు చేసేది. బాగా చేస్తుంది మా అమ్మమ్మ. ఇంకా భోజనం చేసుకొని కాసేపు అమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి, ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంటికి దగ్గరండి గాంధీ ఆశ్రమము. అక్కడ పిల్లలు ఆడుకునేదానికి బాగుంటుంది. ఇంకా పిల్లల్ని తీసుకొని గాంధీ ఆశ్రమంకి వెళ్ళాము. చిన్నోడైతే నిద్రపోతున్నాడు, పెద్దోడిని తీసుకొని వెళ్ళాము. కాసేపు అక్కడ ఉండి ఇంకా ఇంటికి బయలుదేరేసి వచ్చామండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.